Good morning everybody, how are you? Are you feeling comfort? చక్కటి వాతావరణం లోపల, హ్యాపీ మూమెంట్స్ లోపల ఈరోజు సండే వీకెండ్. మనం ఎక్కడికి పోతామో తెలుసా? మహబూబ్ నగర్లో ఉన్నటువంటి ఒక పిల్లలమర్రి చూడడానికి వెళ్తున్నాం. Just go on watching. ఎందుకంటే ఇప్పుడు పిల్లలమర్రి అనేటువంటి ట్రెండింగ్లో ఉంది. చాలా ఓల్డ్ ఉన్నటువంటి ఒక మర్రి చెట్టు ఇది. ఇంకొద్ది క్షణాల లోపలనే మీరు పిల్లలమర్రి చూడబోతున్నారు.
మహబూబ్నగర్ టౌన్లోకి ఎంటర్ కాగానే ఇట్లా లోగో కనిపిస్తుంది, మన మహబూబ్నగర్ అని. ఇదే అండి పిల్లలమర్రి మనో డీ పార్క్ అని ఉంది. పిల్లలమర్రి మహావృక్షం గురించి బోర్డు ఉంది. ఇవన్నీ ఎంట్రన్స్ లోపల మన పోగానే కనిపిస్తుంటాయి. ఈ పిల్లలమర్రి అనేటువంటి దాదాపు ఎనిమిది వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి వృక్షము. మరి ఎవరు మహానుభావులు నాటారో తెలియదు, కానీ మధ్య లోపల పూర్తిగా శిథిలావస్థ చేరుకుంది అని చెప్పవచ్చు. దాన్ని రాష్ట్ర ప్రభుత్వం మరియు అటవీ శాఖ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ చెట్టును కాపాడడం జరిగింది. గమ్మత్తైన విషయం ఏంటంటే ఈ ఈ వృక్షానికి మొదలెక్కడో అంతం ఎక్కడో మనం కనుక్కోలేము. ఇది పిల్లలమర్రి లోపలికి ప్రవేశిస్తుంటే మనకు కనిపించే రోడ్ ఇది. చూస్తున్నా చాలామంది ఫ్యామిలీస్తోని పిల్లలతోని ఎక్కువ చాలామంది పిల్లలే చూడడానికి ఇష్టపడతారు. ఎందుకంటే లోపల పిల్లలకు కావాల్సినటువంటి ఎంటర్టైన్మెంట్ చాలా ఉంది. మీరు మహబూబ్నగర్ వెళ్ళినా లేదా ప్రత్యేకంగా వెళ్ళదలుచుకున్న తప్పనిసరిగా ఈ యొక్క పిల్లలమర్రిని తప్పనిసరిగా విజిట్ చేయండి. I sure that మీరు తప్పనిసరిగా ఎంజాయ్ చేస్తారు. మంచి గ్రీనరీతోని ప్లాంటేషన్ కూడా ఉంది. చూస్తే సండే నాడు చాలామంది ఫ్యామిలీస్తోని హైదరాబాద్ నుండి తర్వాత పరిసర ప్రాంతాల నుండి కూడా చాలామంది ఇక్కడికి రావడం జరిగింది. దాదాపు పదమూడు వందల శతాబ్దం లోపల ఈ పిల్లలమర్రి గుర్తించడం జరిగింది. అక్కడ నుండి అది పెరుగుతూ పెరుగుతూ వచ్చింది. ఇక్కడ కొన్ని రకాలైనటువంటి ఒక అడవి జంతువుల్ని కూడా, అడవి పక్షుల్ని, జంతువుల్ని కూడా, ఇది రెడ్ జంగిల్ ఫౌల్ మనకు ఒక నాటుకోడి ఉంటుంది ఆ మాదిరిగా కనిపిస్తుంది, కానీ ఇది నాటుకోడి కాదు. తర్వాత ఈ విధంగా పక్కన ఉన్నటువంటి చూడండి, ఇవి కొన్ని రకాల పక్షులు చూడండి. మొత్తం పార్క్ అంతా కూడా చక్కగా నీట్గానే అమర్చారు. కాక్టైల్స్ ఇదేంటి ఎత్తుగా స్టాండ్గా ఉంది అనుకుంటున్నారా? ఇది వాచ్ టవర్ అండి. దూరంగా ఉన్నటువంటి ఒక వృక్షాన్ని కూడా చూడడానికి మనకు కనిపిస్తుంటుంది. అక్కడ నుండి వాచ్ చేయవచ్చు. పెద్ద రామచిలుక ఇది. అలెగ్జాండ్రియా పర్యటన అని అన్నారు. బాబు చాలా పెద్దగా ఉందండి. చూసారా, చాలామంది ఈ సాంగ్స్ పెట్టుకుని డ్యాన్స్ చేస్తున్నారు ఫ్యామిలీస్తో వచ్చి. డైరెక్ట్గా వాళ్ళని వీడియో తీయడం అనేటువంటి పద్ధతి కాదు. డిస్టర్బ్ చేద్దామని పక్కన ఉండే రావడం జరిగింది. ఇది ఒక టెంపుల్ లాంటి నిర్మాణము. ఇక్కడ శంకరుని యొక్క విగ్రహం ఉంది. ఇప్పుడు కూడా రోజు పూజలు జరుగుతాయని చెప్పారు. మనం అక్కడ చూసినటువంటి విగ్రహాలను బట్టి, అక్కడ ఉన్న టెంపుల్స్ బట్టి బౌద్ధ మతము, అదేవిధంగా జైన మతము, శైవ మతం బాగా అభివృద్ధి చెందని తెలుస్తుంది. చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయి కానీ అవి ఎక్కువ పర్ఫెక్ట్ మెయింటెనెన్స్ అయితే లేదు. జైన బౌద్ధ సంబంధించినటువంటి యొక్క విగ్రహాలు మనకు కనిపిస్తున్నాయి. చూస్తున్నారు కదా, అది జైన ఋషులు తీర్థుల యొక్క విగ్రహాలు అవి. అది ఎవరి విగ్రహమో తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి.
ప్రభుత్వం ఎంత పట్టించుకోవాలో అంత పట్టించుకున్నట్టయితే కనిపించడం లేదు, కానీ పర్వాలేదు, మరీ భయంకరంగా లేదు, అదేవిధంగా మరీ నీట్గా కూడా ఏం లేదు. కానీ టూరిస్టులు మాత్రం చాలామంది వస్తున్నారు. ఈరోజు సండే కాబట్టి చూడండి, చిన్న చిన్న జంతువులకు సంబంధించినటువంటి యొక్క మనకు జూ పార్క్లో ఉన్నట్టుగా పాండ్స్ ఉన్నాయి. రకరకాల కొన్ని రకాల ఫిషెస్, అదేవిధంగా క్రొకడైల్స్ ఇవి కూడా మనకు కనిపించాయి. అవి
ఇప్పుడు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెప్టైల్స్ అంటే స్నేక్స్, అంటే సర్పజాతికి చెందినటువంటి యొక్క జంతువులు, ఈ యొక్క పాములు కనిపించాయి మనకు. కోబ్రా, బ్లాక్ కోబ్రా, ఈ విధంగా రకరకాలైనటువంటి యొక్క పాములు మనకు అక్కడ కనిపించాయి. కొంచెం డేంజరస్ ఉన్నాయి. చూస్తూనే అమ్మో అనిపించేటంత కొంచెం భయంకరంగా క్లోజప్ చూస్తే చూడండి, దాంట్లో చాలా ఉన్నాయి పాము. ఇవన్నీ చూస్తుంటే మీకు కూడా చూడాలనిపిస్తుందా? తప్పనిసరిగా మీరు కూడా మహబూబ్నగర్లో ఉన్నటువంటి యొక్క ఈ పిల్లలమర్రిని విజిట్ చేయండి. ఇది అడవి దున్న, ఇక్కడ ఉంది జింక ఒకటి. మీరు కూడా ఫ్యామిలీతో వీకెండ్స్ లోపల అక్కడ అప్పుడప్పుడు తప్పనిసరిగా ఇటువంటి ప్రదేశాలు విజిట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి అంతా కూడా ఈ ప్రాంతం అంతా కూడా కొత్తగా బిల్డప్ చేయబడింది. అంటే దాదాపు ఒక నలభై యాభై సంవత్సరాల లోపల ఇక్కడంతా కూడా చిల్డ్రన్స్ ఆడుకోవడానికి, పిల్లలు ఆడుకోవడానికి పార్క్ మాదిరిగా ఉంది. ఎందుకంటే పిల్లలకు చరిత్రతో కానీ వాటికి సంబంధించిన విషయాలతో కానీ అవసరం లేదు. వాళ్ళకి కేవలం ఎంటర్టైన్మెంట్ కావాలి కాబట్టి వాళ్ళు హాయిగా ఆ పక్షులను చూసి ఇక్కడ ఆడుకోవడానికి కూడా వాళ్ళకు కూడా బాగుంటుంది.
ఇదే పార్క్ పరిసరాల లోపల ఒక ఆర్కియాలజికల్ మ్యూజియం ఉంది. పురాతనమైనటువంటి యొక్క శిల్పాలు, అదేవిధంగా వస్తువులకు సంబంధించిన ఒక మ్యూజియం ఉంది. వచ్చే వీడియో లోపల ఆ మ్యూజియం మీరు చూడబోతున్నారు. ఇటువంటి మరిన్ని మంచి వీడియోస్ కొరకు, travel vlogs కొరకు మీ శ్రీ the traveller like చేయండి, షేర్ చేయండి. మీ మిత్రులకు, బంధువులకు ఇంత అందమైనటువంటి వీడియోను పంపిణీ వారిని కూడా ఎంటర్టైన్ చేయండి. Thank you for watching me Srinu the traveller. Have a nice day. Enjoy the weekend. Happy moments with your family. చెట్లను పెంచండి, ప్రకృతి కాపాడండి. వచ్చే తరాలకు మంచి చక్కటి గాలిని, ఆక్సిజన్ అందించండి. Save the nature, save your life, have healthy life. Thank you. Thank you for watching. Bye bye, good bye. Jai Hind, Jai Bharat.